గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు గొప్ప ఆలోచన సృష్టించే అద్భుతాలు, ఓటమిని గెలుపుగా మార్చుకోవడం ఎలా. తను వృత్తి చేపట్టిన కొత్తలో మిస్ స్టీవెన్ రాజధానిలోని సంగీత నాటకం ఆడిషన్స్ ఆఫ్ the ఇయర్కి ఎంపిక కాలేకపోయింది. ఆ అవకాశం అందకుండా పోయాక మిస్ స్టీవెన్ చాలా బాధపడింది. ఆ ఇంకో అమ్మాయి గొంతు కన్నా నాదే బాగుంది అనే మాట వినాలని తహతహలాడాను. న్యాయ నిర్ణేతల నిర్ణయం చాలా అన్యాయంగా ఉందని, గెలవడానికి కావలసిన పరిచయ పరిచయాలు నా దగ్గర లేవని ఎవరైనా అంటే బాగుండు అనిపించింది. కానీ మిస్ స్టీవెన్ టీచర్ ఆమెను బుజ్జగించలేదు. పైగా ఆవిడ మిస్ స్టీవెన్తో, చూడమ్మా, నీలోని లోటుపాట్లని ఎదుర్కొనే ధైర్యం నీలో ఉండాలి అంది. నా మీద నేనే జాలి పడాలని నాకెంతో అనిపించినా అవి ఆ మాటలు నా మనసులో మళ్ళీ మళ్ళీ మారుమోసాగాయి. ఆ రాత్రి అవి నన్ను నిద్రలేపాయి. నాలోని లోటుపాట్లని ఎదుర్కొనేదాకా నేను నిద్రపోలేకపోయాను. చీకట్లో అలా పండుకొని నన్ను నేను ఇలా ప్రశ్నించుకున్నాను, నేనెందుకు ఓడిపోయాను? ఈసారి ఎలా గెలవగలుగుతాను? అప్పుడు నా గొంతు అన్ని స్థాయిల్లోనూ ఉండవలసినంత చక్కగా లేదు. నా భాషని నేను మెరుగుపరుచుకోవాలి, మరిన్ని పాత్రలు పోషించడం నేర్చుకోవాలి అని ఒప్పుకోవాల్సి వచ్చింది. తనలోని లోటుపాట్లని ఎదుర్కోవడం వల్ల స్టేజ్ మీద విజయాన్ని సాధించడమే కాక ఇంకా ఎక్కువ మంది స్నేహితులని సంపాదించుకునేందుకు, ఆహ్లాదకరమైన వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకోవడానికి అదెలా దోహదం చేసిందో మిస్ స్టీవెన్స్ వివరించింది. మనవి మనం విమర్శించుకోవడం వల్ల నిర్మాణాత్మకమైన మార్పులు వస్తాయి. విజయానికి అవసరమయ్యే శక్తిని, సామర్థ్యాన్ని పెంపొందించుకునేందుకు అది సహాయపడుతుంది. ఇతరులని నిందించడం అనేది హాని చేస్తుంది. పలానా వ్యక్తి తప్పు చేశాడు అని నిరూపించినంత మాత్రాన మీకు ఒరిగేదేమీ ఉండదు. నిర్మాణాత్మకమైన ఆత్మవిమర్శ చేసుకోండి. లోటుపాట్ల నుంచి దూరంగా పారిపోకండి. నిజమైన వృత్తి నిపుణుల్లా ప్రవర్తించండి. వాళ్ళు తమలోని తప్పుల్ని, బలహీనతల్ని వెతుకుతారు, తర్వాత వాటిని సరిదిద్దుకుంటారు. ఆ వైఖరి వల్లే వాళ్ళ వృత్తి నిపుణులుగా తయారు చేస్తుంది. కానీ ఇదిగో నేను ఓడిపోవడానికి ఇది మరో కారణం అని అనేందుకు మీలోని లోటుపాట్లను వెతకడానికి ప్రయత్నించ ప్రయత్నించకండి.
ఇదిగో ఇది నేనింకా పెద్ద విజేతగా తయారయ్యేందుకు దోహదం చేస్తుంది అంటూ మీలోని తప్పుల్ని ఎంచి చూసుకోండి. ప్రఖ్యాతిగాంచిన ఆర్విల్ హబ్బర్డ్ ఒకసారి ఇలా అన్నాడు, తప్పు చేసి ఆ అనుభవాన్నించి ఏమీ నేర్చుకోని వాడినే ఓడిపోయాడని అనాలి. తరచు మన ఓటమికి అదృష్టాన్ని నిందిస్తుంటాం. ఏం చేస్తాం, విధి ఎటు తీసుకెళ్తే అటు వెళ్లాల్సిందే అంటాం. అంతేకాని ఏమి చెయ్యం. కానీ ఒక్కసారి ఆగి ఆలోచించండి. విధి ఏ కారణం లేకుండా ఒక దిశగా మిమ్మల్ని తీసుకెళ్లదు. ఒక బంతిని విసిరినప్పుడు ఆ విసిరిన పద్ధతి, అది తాకిన ప్రదేశం బట్టి అది ఎంత ఎత్తుకి ఎగురుతుందనేది ఆధారపడి ఉన్నట్టే మన పనుల ఫలితాలు కూడా రకరకాలుగా ఉంటాయి. బంతి ఎగిరే పద్ధతిని భౌతిక సూత్రాలు వివరిస్తాయి కానీ అదృష్టం కాదు. ఒకవేళ సివిల్ ఏవియేషన్ వాళ్ళు తమ రిపోర్టులో విమానం కూలినందుకు చింతిస్తా చింతిస్తున్నాం, కానీ విధి అలా ఉంది అన్నారనుకోండి, మీరు సివిల్ ఏవియేషన్ నిర్వాహకులకి మార్చేందుకు సమయం వచ్చిందని అనుకుంటారు. లేదా ఒక డాక్టర్ రోగి బంధువుతో నాకు చాలా బాధగా ఉంది, ఈయనకి ఏమైందో నాకు తెలియటం లేదు, ఇక నా పరిస్థితి మారదేమో అన్నాడు అనుకుందాం. మీరు వెంటనే మరో డాక్టర్ దగ్గరికి రోగిని తీసుకెళ్తారు. అది అంతే, అలాగే జరుగుతుంది అనే ధోరణి మనకేం నేర్పదు. ఇంకోసారి అటువంటి పరిస్థితి ఎదురైతే అలాంటి తప్పు చేయకుండా ఉండేందుకు మనం సిద్ధంగా ఉండం. ఫుట్బాల్ ఆటలో తన టీం ఓడిపోతే ఏం చేస్తారు, ఏం చేస్తాం బాయ్స్, మనకి ఓటమి రాసిపెట్టి ఉంది అని కోచ్ అన్నాడు అనుకోండి. అతను మళ్ళీ వారం కుర్రాళ్ళ ఫుట్బాల్ ఆడినప్పుడు ఇవే తప్పుల్ని మళ్ళీ చేయకుండా వాళ్ళకి సాయం చేయలేడు. ఆర్విల్ హబ్బర్డ్ డియర్బోర్న్ మిచిగన్కి వరుసగా పదిహేడు సంవత్సరాలు మేయర్గా ఎంపికయ్యాడు. దేశంలోని నగర పాల పరిపాలనకి సంబంధించినంతవరకు ఎంతో గౌరవాన్ని పొందిన వ్యక్తి, చాలా సరదా అయినవాడు. డియర్బోర్న్కి మేయర్ అవడానికి పదేళ్ల క్రితమే ఆర్విల్ హబ్బర్డ్ దురదృష్టాన్ని సాకుగా వాడుకొని రాజకీయాలలోంచి తప్పుకునేవాడు. నిత్య వి విజేతగా అవటానికి ముందు ఆర్విల్ హబ్బర్డ్ మేయర్ పదవికి పోటీ చేసి తన పేరు వచ్చేట్టు ప్రయత్నించిన మూడు సార్లు అతనికి దురదృష్టమే ఎదురైంది. మూడు సార్లు స్టేట్ సెనేటర్ పదవికి నియామకం కోసం ప్రయత్నించి విఫలమయ్యాడు. ఒకసారి కాంగ్రెషనల్ నామినేషన్కి పోటీ చేసి దెబ్బతిన్నాడు. కానీ ఆర్విల్ హబ్బర్డ్ ఈ వైఫల్యాన్ని అధ్యయనం చేశాడు. వాటిని ఆయన రాజకీయాలకి సంబంధించిన విద్యగా, తను నేర్చుకున్న పాఠాలుగా భావించాడు. ఈ రోజు స్థానిక రాజకీయాల్లో అందరికన్నా తెలివైన, తిరుగులేని రాజకీయవేత్తగా పేరు సంపాదించుకున్నాడు. దురదృష్టాన్ని నిందించకుండా ఆ ఓటములని పరిశోధించండి. ఓడిపోతే నేర్చుకోండి. చాలామంది జీవితంలో సామాన్యులుగా ఉండిపోవడానికి తమ దురదృష్టాన్ని, రోజులు బాగాలేకపోవడాన్ని, విధి వక్రించడాన్ని సాకుగా చెబుతారు. వీళ్ళందరూ చిన్న పిల్లల్లాంటి వాళ్ళు, పరిపక్వత లేని వాళ్ళు, సానుభూతి కోసం వెతికేవాళ్ళు. తమకి తెలియకుండానే అవకాశాలని జారవిడుచుకుంటారు. అవకాశాలు తమ కళ్ళ ముందే ఉన్నా చూడలేరు. మరింత శక్తితో, ఆత్మభా ఆత్మావలంబనతో జీవించడం చేతకాని వాళ్ళు. దురదృష్టాన్ని నిందించకండి. అలా చేసిన వాడెన్నడూ తన వెళ్ళ తాను వెళ్ళవలసిన చోటికి చేరుకోలేడు. సాహితీ సలహాదారు, విమర్శకుడు, రచయిత అయిన నా స్నేహితుడొకడు ఈ మధ్యనే ఒక ప్రసిద్ధ రచయితగా పేరు తెచ్చుకోవడానికి ఏం చెయ్యాలో నాకు చెప్పాడు. రచయితలవు రచయితలవుదామని కోరిక ఉన్న చాలామంది రాయడం గురించి శ్రద్ధ పెట్టరు. కొన్నాళ్ళు ప్రయత్నించి దానికి చాలా కృషి అవసరం అని తెలిసేసరికి రాయడం మానేస్తారు. నాకు వీళ్ళని తీర్చిదిద్దే ఓపిక లేదు. ఎందుకంటే వాళ్ళు అబద్ధాలకు అబ అడ్డదారుల కోసం చూస్తున్నారు. అసలు ఈ పనికి అడ్డదారి అనేది లేదు. కానీ నా ఉద్దేశం కేవలం మొండిగా ప్రయత్నిస్తూ పోవటం సరిపోతుందని కూడా కాదు. నిజానికి అది చాలాసార్లు పనిచేయదు పని చెయ్యదు కూడాను. ప్రస్తుతం నా దగ్గరికి ఒక అతను వస్తున్నాడు. అతను అరవై రెండు చిన్న కథలు రాశాడు. కానీ ఒక్కటి అమ్మలేదు. అతను రచయిత అవ్వాలన్న తన లక్ష్యం కోసం పట్టు విడవకుండా ప్రయత్నిస్తున్నాడని తెలుస్తూనే ఉంది. కానీ ఇతని సమస్య ఏమి ఏమిటంటే అన్ని కథల్లోనూ ఒకే రకమైన ధోరణి కనిపిస్తుంది. రచన నిర్మాణంలో ఎంతమాత్రం మార్పుండదు. ఎప్పుడూ కొత్త ప్రయోగాలు చెయ్యడు. అతని ఇతివృత్తాలు, పాత్రలు, చివరికి శైలి కూడా ఒకేలా ఉంటాయి. నేను ప్రస్తుతం ఇతనికి కొత్త ధోరణిని, కొత్త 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 మెలకువలని ప్రయత్నించమని చెప్పదలుచుకున్నాను. అతనిలో సామర్థ్యం ఉంది. కొత్త ప్రయోగం చేస్తే అతను తను రాసిన రచనల్లో చాలా మట్టుకు అమ్మగలుగుతాడని అనుకుంటున్నాను. కానీ అలా చేసేదాకా అతని రచ రచనలు వెనక్కి తిరిగి వస్తూనే ఉంటాయి.
అన్నాడాయన. ఆ సాహితీ సలహాదారు చెప్పిన సలహా మంచిదే. మనం పట్టు విడవకుండా ప్రయత్నం చెయ్యాలి. కానీ అది విజయానికి పనికొచ్చే అంశాలలో ఒకటి మాత్రమే. మనం అలా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే, కృషి చేస్తూనే ఉన్నా కూడా మనకి విజయం లభించకపోవచ్చు. అందుకే మనం దృష్టితో పాటు ప్రయోగం కూడా జోడించాలి. ఎడిసన్ని అమెరికన్ శాస్త్రవేత్తలందరిలోకి పట్టుదల కలవాడని అంటారు. విద్యుత్ దీపాన్ని కనుగొనే ముందు ఆయన కొన్ని వేల ప్రయోగాలు చేశాడని చెప్పుకుంటారు. కానీ ఒకటి గమనించండి, ఎడిసన్ ఎడిసన్ ప్రయోగాలు చేశాడు. అదే సమయంలో విద్యుత్ దీపాన్ని తయారు చేసేందుకు విడవకుండా కృషి చేశాడు. అదే ఆయన లక్ష్యం. కానీ ఆ నిరంతర కృషికి ప్రయోగాత్మకతని కూడా జోడించాడు. ఒకే మార్గంలో నిరంతరం కృషి చేస్తే విజయం లభిస్తుందన్న హామీ ఇవ్వలేం. కానీ నిరంతరం ప్రయత్నం చేయటంలో పాటు ప్రయోగాలు కూడా చేస్తే విజయం తప్పకుండా లభిస్తుంది. పెట్రోల్ కోసం అదే పనిగా వెతుకుతున్నానని ఈ మధ్యనే ఒక వ్యాసంలో చదివాను. చమురు బావులు తవ్వే ముందు పెట్రోల్ కంపెనీలు భూమిలోని రాక్ష రాళ్ల నిర్మాణాన్ని జాగ్రత్తగా అధ్యయనం చేస్తాయని ఆ వ్యాసంలో ఉంది. ఆయన ఎంత శాస్త్రీయ పద్ధతిగా ఉపయోగించి విశ్లేషించినప్పటికీ ఎనిమిదింటిలో ఏడు బావుల్లో చమురు దొరకదు. కేవలం ఎండిపోయిన గుంటలే బయటపడతాయి. పెట్రోల్ కంపెనీ చమురు కోసం నిరంతరం వెతుకుతూనే ఉంటాయి. ఒకే ఒక్క గుంటని అదే పనిగా పిచ్చి పట్టినట్లు తవ్వకుండా మొదట తవ్వని తవ్వినది పనికిరానిది నిర్ధారణ అయిపోయాక వేరే చోట చమురు కోసం వెతకడం మొదలు పెడతాయి. సాధించాలన్న బలమైన కోరిక ఉన్నవాళ్ళు ఆ కోరికను వెలిబుచ్చుతూ విడవకుండా మంచి ప్రయత్నం చేస్తారు. అయినా వాళ్ళు విజయాన్ని సాధించలేకపోవడానికి కొత్త కోణం నుంచి ప్రయోగాలు చేయకపోవడమే కారణం. మీ లక్ష్యాన్ని వదలద్దు, ఒక్క అంగుళం కూడా అటు ఇటు కదలద్దు. కానీ మీ తలని గోడకేసి బాదుకోకండి. ఫలితాలు కనిపించకపోతే మరో రకంగా ప్రయత్నించి చూడండి. ఉడుం పట్టు లాంటి మొండితనం ఉన్న వాళ్ళకి, దేన్నైనా ఒకసారి పట్టుకుంటే వదలని వాళ్ళకి విజయాలను సాధించే గుణం ఉంటుంది. ప్రయోగాలు చేసే శక్తిని పెంపొందించుకునేందుకు రెండు సలహాలు. మీకు మీరు ఇలా చెప్పుకోండి, దీనికి మార్గం ఉంది. అన్ని ఆలోచనలు అయస్కాంతం లాంటివి. మీతో మీరు నేను ఓడిపోయాను, ఈ సమస్యని పరిష్కరించడానికి మార్గమేది లేదు అని అనుకున్న వెంటనే వ్యతిరేకమైన ఆలోచనలు మనసులో వచ్చి చేరుతాయి. అవి ఒకటికొకటిగా మీరన్నది నిజమేనని మిమ్మల్ని ఒప్పించేందుకు ప్రయత్నిస్తాయి. మీ పని అయిపోయిందని అంటాయి. దానికి బదులు ఈ సమస్యని పరిష్కరించేందుకు మార్గం ఉంది అనుకుంటే సానుకూలమైన ఆలోచనలు వేగంగా మనసుని ఆక్రమించుకుంటాయి.
పరిష్కారాన్ని కనుక్కునేందుకు అవి సాయం చేస్తాయి. ఏదో ఒక మార్గం ఉందని నమ్మడమే ముఖ్యం. కోల్పోయిన సంతోషాన్ని తిరిగి సంపాదించుకోవడం సాధ్యమే అని ఒకరు కానీ ఒక భార్యాభర్తలు ఇద్దరు ఇద్దరైతే మరీ మంచిది కానీ నమ్మకపోయినట్టయితే ఆ వివాహ సంబంధాన్ని కాపాడడం సాధ్యం కాదని వివాహ సలహాదారులు అంటారు. ఇక తాగుబోతూ తాగుడు వ్యసనాన్ని వదిలిపెట్టడం సాధ్యం అని అనుకున్నప్పుడు అతన్ని బాగు చెయ్యగలమని, లేకపోతే అతను అధం పతాళానికి చేరుకోవాల్సిందేనని మనస్తత్వవేత్తలు, సంఘ సంస్కర్తలు నమ్ముతారు. ఈ ఏడాది కొన్ని వేల కొత్త కంపెనీలు ప్రారంభిస్తున్నారు. ఐదేళ్ల తర్వాత వీటిలో కొన్ని మాత్రమే ఇంకా పనిచేస్తుంటాయి. నష్టపోయిన వాళ్ళందరూ పోటీ మరీ ఎక్కువ అవుతుంది, అందుకే కంపెనీ మూసేయక తప్పలేదు అంటారు. అసలు సమస్య ఏమిటంటే చాలామంది పరిస్థితి చాలా కష్టంగా ఉంది అనే అడ్డంకిని చే చేరుకోగానే కేవలం ఓటమి గురించే ఆలోచిస్తారు కాబట్టి ఓడిపోతారు. మార్గం ఉంది అని నమ్మకం కలగగానే ఆ వ్యతిరేకమైన శక్తిని ప్రయత్నించొద్దులే, వెనక్కి వెళ్ళిపోదాం, సానుకూలమైన శక్తిగా ఇంకా ప్రయత్నిద్దాం, ముందుకు పోదాం మార్చుకోవడం అసంకల్పితంగా జరుగుతుంది. ఒక సమస్య, ఒక కష్టం, అది పరిష్కరించడం సాధ్యం కానిది అనుకున్నప్పుడే దానికి పరిష్కారం దొరకదు. పరిష్కారం ఉంది అనుకొని పరిష్కారాన్ని ఆకర్షించండి. ఇది సాధ్యం, అసాధ్యం అని మనలోనైనా అనుకోవడానికి ఒప్పుకోకండి. వెంటనే ఆ ఆలోచనని నిరాకరించండి. రెండోది, వెనక్కి తగ్గి మళ్ళీ కొత్తగా మొదలు పెట్టండి. తరచు మనం ఒక సమస్యని ఎంతో కాలం పట్టుకొని కూర్చుంటాం. అందువల్ల కొత్త పరిష్కారాలని, కొత్త మార్గాలని చూడలేకపోతాం. చూడగానే కొత్త రకంగా ఉందని అనిపించే ఒక అల్యూమినియం నిర్మాణం కోసం కొన్ని వారాల క్రితం నా ఇంజనీరు స్నేహితుడొకతన్ని ఆ పనికి నియమించాడు. నిజం చెప్పాలంటే దాన్ని పోలినదేది ఇంతవరకు నిర్మించబడలేదు. అసలు ఎన్నడూ దాన్ని డిజైన్ కూడా చేయలేదు. కొన్ని రోజుల క్రితమే అతన్ని కలిశాను. తను కడుతున్న కొత్త నిర్మాణం ఎంతవరకు వచ్చిందని అతన్ని అడిగాను. అంత బాగా రావడం లేదు. బహుశా ఈసారి వేసవిలో నా తోటలో ఎక్కువగా సమయం గడపడం లే గడప గడపలేదనుకుంటా. కష్టమైన డిజైన్లతో చాలా కాలం కుస్తీ పట్టాల్సి వచ్చినప్పుడు నేను ఆ పని మానేసి కొత్త ఆలోచనలు మనసులో ఊరేందుకు వ్యవధి ఇస్తూ ఉంటాను.
వింటే మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఒక చెట్టు పక్కన కూర్చుని నీటి గొట్టం పట్టుకుని నీళ్లతో గడ్డిని తడుపుతున్నప్పుడు నాకు ఇంజనీరింగ్కి సంబంధించిన ఎన్ని కొత్త కొత్త ఆలోచనలు వస్తాయో తెలుసా అన్నాడతను. ఒక న్యూస్ కాన్ఫరెన్స్లో ప్రె ప్రెసిడెంట్ ఐసెన్ హోవర్ని ఆయన అన్ని శని ఆదివారాలు ఏదో ఒక చోటికి విహారయాత్రకి ఎందుకు వెళతాడని అడిగాడు. తనలో ఉన్న సృజనాత్మక శక్తిని వీలైనంత పెంచుకోవాలని అనుకునే ప్రతి వ్యక్తికి ఆయన ఇచ్చిన జవాబు పనికొస్తుంది. మిస్టర్ ఐసెన్ హోవర్, ఏ వ్యక్తి కూడా, అతను జనరల్ మోటార్స్ కంపెనీ నడిపేవాడైనా, అమెరికా ప్రభుత్వాన్ని నడిపేవాడైనా, తన బల్ల దగ్గరే కూర్చొని తలని ఒక పెద్ద కట్ట కాగితాలతో దూర్చినంత మాత్రాన చక్కగా పని చేయలేడు. నిజానికి ప్రెసిడెంట్ అయినవాడు తన మనసులోకి పనికిమాలిన చిన్న చిన్న విషయాలు రాకుండా చూసుకోవాలి. ముఖ్యమైన సూత్రాల మీద, అంశాల మీద తనంతట తానే అభిప్రాయాలు ఏర్పరచుకునేందుకు సొంతగా ఆలోచించాలి. అప్పుడే అతను స్పష్టమైన మంచి నిర్ణయాలు చేయగలుగుతాడు అన్నాడు. నాతో ఒక కంపెనీలో కలిసి పనిచేసిన ఒక వ్యక్తి ప్రతి నెల తన భార్యతో కలిసి డెబ్బై రెండు గంటలు వేరే ఊళ్ళో సరదాగా గడిపి వస్తాడు. ఇలా మధ్య మధ్య పని చేయడం మానేసి మళ్ళీ కొత్తగా ప్రారంభించడం వల్ల తన మానసిక సామర్థ్యం పెరిగిందని, దానివల్ల తన ఖాతాదారులకి తాను మరింత విలువైన వాడిగా తయారవుతున్నానని అతను తెలుసుకున్నాడు. ఏదైనా అడ్డంకి వచ్చినప్పుడు మొత్తం ప్రణాళికనే అవతల పారేయకండి. దానికి బదులు కొంతకాలం పని చేయకుండా ఉండి మనసుని తాజాగా ఉండేట్టు చూసుకోండి. ఏం లేదు, సంగీతం వినడం, అలా షికారుకెళ్ళి రావడం, చిన్న కునుకు తీయడం లాంటి పనులు చేస్తే చాలు. తర్వాత మళ్ళీ పని చేయడానికి కూర్చున్నప్పుడు మీరు గ్రహించే లోపలే పరిష్కారం మీకు తడుతుంది. ఏ విషయాన్నైనా సానుకూలమైన దృష్టితో చూడడం అనేది కష్టమైన పరిస్థితిలో కూడా పనికొస్తుంది. ఒక యువకుడికి ఉద్యోగం పోయినప్పుడు దాన్ని అతను సానుకూలమైన దృష్టితో ఎలా చూశాడో నాకు చెప్పాడు. అతను ఏం చెప్పాడో చూడండి. అప్పులిచ్చే ఒక పెద్ద కంపెనీలో నేను పనిచేసేవాణ్ణి. ఒకరోజు నన్ను హఠాత్తుగా ఉద్యోగంలోంచి తీసేశారు. ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడం అనే ఒకానొక సందర్భంలో తమకి అందరికన్నా తక్కువ విలువైన ఉద్యోగులని కంపెనీ పనిలోంచి తీసేసింది. ఆ ఉద్యోగంలో నాకు జీతం అంత ఎక్కువేమీ వచ్చేది కాదు. కానీ నేను పుట్టి పుట్టిన పెరిగిన స్థాయికి అది మంచి జీతమే అనిపించింది. ఉద్యోగం పోయిందని తెలిసాక కొన్ని గంటల పాటు నేను విపరీతంగా బాధపడ్డాను. కానీ ఆ తర్వాత ఆ ఉద్యోగం పోవడం నాకు వరమే అనిపించింది. నాకు ఆ ఉద్యోగం అంతగా నచ్చలేదు. అందులోనే ఉండి ఉంటే నేను ఎక్కువ దూరం వెళ్ళి ఉండేవాడిని కాను. కానీ ఇక ఇప్పుడు నాకు ఇష్టమైన పనిని వెతుక్కునే అవకాశం నాకు చిక్కింది అని దొరకడానికి అట్టే సమయం కూడా పట్టలేదు. నాకు నచ్చిన ఉద్యోగం దొరకడమే కాకుండా జీతం కూడా ఎక్కువ వచ్చే ఉద్యోగం అది. ఆ మొదటి కంపెనీ వాళ్ళు నన్ను ఉద్యోగంలోంచి తీసేయడం వల్ల నాకు చాలా మేలు జరిగింది. గుర్తుంచుకోండి, పరిస్థితి ఏదైనప్పటికీ మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తారు. సానుకూలమైన దాన్ని చూసి ఓటమిని జయించండి. మీరు స్పష్టంగా చూడగలిగినప్పుడు అన్నీ సరైన విధంగానే కలిసి పనిచేస్తాయి. మీకు మంచి జరుగుతుంది. ఇందులో వచ్చేసి సంక్షిప్తంలో కొన్ని వైఫల్యాల పట్ల, ఇబ్బందుల పట్ల, నిరుత్సాహం పట్ల, మరికొన్ని నిరాశజనకమైన పరిస్థితుల పట్ల ఒక వ్యక్తి కనబరిచే ధోరణిని బట్టి గెలుపు ఓటమి ఉంటాయి. ఓటమిని గెలుపుగా మార్చుకునేందుకు మీకు సహాయపడే ఐదు మార్గదర్శకాలు. మొదటిది, వైఫల్యానికి అధ్యయనం చేసి విజయానికి దారి వెతుక్కోండి. ఓడిపోతే నేర్చుకొని మరోసారి గెలవడానికి ప్రయత్నించండి. రెండోది వచ్చేసి మీకు మీరే నిర్మాణాత్మకంగా విమర్శించే ధైర్యాన్ని అలవర్చుకోండి. మీలోని లోటుపాట్లని, బలహీనతలని వెతుక్కొని వాటిని సరిదిద్దుకోండి. అది మిమ్మల్ని వృత్తి నిపుణుడిగా తీర్చిదిద్దుతుంది. మూడోది వచ్చేసి దురదృష్టాన్ని నిందించవద్దు. ప్రతి వైఫల్యాన్ని పరిశోధించ పరిశోధించండి. ఎక్కడ పొరపాటు జరిగిందో తెలుసుకోండి. గుర్తుంచుకోండి, దురదృష్టాన్ని తిట్టిన వాళ్ళెవరూ తాము వెళ్ళవలసిన చోటుకి చేరుకోలేరు. పట్టుదలకు ప్రయోగాన్ని జోడించండి. మీ లక్ష్యాన్ని వదలొద్దు, కానీ గోడకేసి తల బాదుకోండి. కొత్త మార్గాలని ప్రయత్నించి చూడండి, ప్రయోగాలు చేయండి. ఆ ఐదోది వచ్చేసి గుర్తుంచుకోండి, ప్రతి పరిస్థితిలోనూ ఎంతో కొంత సానుకూలత ఉంటుంది. దానికోసం వెతకండి, మంచిని చూడండి, నిరుత్సాహాన్ని పారద్రోలండి. Okay friends, thank you, thank you so much.